Western కంట్రీస్లో మీడియా పక్కదారి పట్టి రేటింగుల కోసం కావచ్చు, లేదంటే సర్క్యులేషన్ పెంచుకోవడం కావచ్చు కావచ్చు సెన్సేషనలిజం అనేది చాలా దశాబ్దాలుగా మనకి వెస్ట్రన్ కంట్రీ, అమెరికా కావచ్చు, బ్రిటన్ కావచ్చు, ఇలాంటి దేశాల్లో ఒక సర్వసాధారణమైనటువంటి తంతుగా ఉంటూ వస్తుంది. అయితే ఇటీవల గడిచినటువంటి రెండు దశాబ్దాలు అంటే ఇరవై ఏళ్ళుగా భారతదేశంలోని ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని ఈ సెన్సేషనలిజం అనేటటువంటిది విపరీతమైనటువంటి ధోరణులు పెరిగిపోయింది. సోషల్ మీడియా విజృంభించిన తర్వాత అసలు వార్తకి వ్యాఖ్యకి కానీ వాస్తవానికి అబద్ధానికి కానీ తేడా లేకుండా తాము అనుకున్నదే వార్త, తాము ఎవరినన్నా తిట్టొచ్చు, ఏ రకమైనటువంటి విమర్శలన్నా చేయొచ్చు అనేటటువంటి ధోరణికి జర్నలిజం అనేటటువంటిది వెళ్ళిపోయింది. అందులోని రాజకీయ పార్టీల తరపున వీళ్ళు వకాల్తా పుచ్చుకోవడము, కొన్ని రాజకీయ పక్షాలుగా మీడియా చెల్లిపోవడము, వాళ్ళు ఉంటారు చూసుకుంటారు అనేటటువంటి భావన. దీంతో వాస్తవం ఏమిటి అనేటటువంటి ప్రశ్న కంటే కూడా వీళ్ళు ఏ రాజకీయ పార్టీ తరపున ప్రచారం చేస్తున్నారు, ప్రచురణ చేస్తున్నారు అని చర్చించుకోవాల్సినటువంటి దుస్థితికి వచ్చేసింది. అయినా కొన్ని ప్రమాణాలు, కొన్ని ఒక ఇరవై ముప్పై ఏళ్ల క్రితంకి వెళితే కొన్ని ప్రమాణాలని, నైతిక విలువల్ని మీడియా పాటించేది. సోషల్ మీడియా ట్రెండ్ పెరగడంతో మెయిన్ స్ట్రీమ్ మీడియా సైతం సోషల్ మీడియా ధోరణిలోకి వచ్చేసింది. అంటే ఒక ట్రైనింగ్ అయ్యి జర్నలిజం అంటే ఏంటి, ఎలా చెప్పాలి, ఎంతవరకు విలువలు కాపాడాలి, కుల మత ప్రాంతాలకి సంబంధించినటువంటి విషయాల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, జెండర్ సెన్సిటివిటీ, మహిళలకు సంబంధించి పాటించాల్సినటువంటి విలువలు, ఆ వార్తల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఇవన్నీ గాలికి వదిలేసి తాము అనుకున్నది చెప్పడం, వాక్ స్వాతంత్రం అనేటటువంటి భావంతో ఏది చెప్పినా ఏది మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అనేటటువంటి ధోరణితో రావడం, రాజకీయ పార్టీలు దీన్ని ప్రోత్సహించడం జరిగింది. ఇది సోషల్ మీడియాలో మరింత ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాకి ఈ ధోరణి బాగా పెరిగిపోయింది. తాజాగా మనం చాలా కాలం క్రితమే చెప్పారు, ప్రెస్టిట్యూట్స్ అంటూ అప్పటికి ప్రెస్ కౌన్సిల్కి బాధ్యత వహించినటువంటి జస్టిస్ మార్కండేయ కట్జు ప్రెస్టిట్యూట్స్ అంటూ వ్యభిచారులతోటి జర్నలిస్టుల్ని సరిపోల్చుతూ ఆయన చేసినటువంటి వ్యాఖ్య అప్పట్లో సంచలనాత్మకమైంది. కానీ ఏ రకంగానూ కూడా ఏమీ అనలేనటువంటి పరిస్థితి, అప్పటికే ఆ పరిస్థితి వాతావరణం దిగజారింది. అయితే వెస్ట్రన్ కంట్రీస్లో ఇంకా దారుణమైన పరిస్థితులు ముప్పై నలభై ఏళ్ల క్రితమే పాపరాచి అంటూ పేపర్లు వెంటాడడము, వ్యక్తిగత విషయాల్లో ఫోటోలు తీయడము, ప్రిన్సెస్ డయానా మరణానికి బ్రిటన్లో ఒక రకంగా చెప్పాలంటే పాపరాచి కారణం, పాపరాచి అనేవారు. ఇప్పుడు మార్కండేయ కట్జు దాన్ని మోడర్నైజ్ చేసి ప్రెస్టిట్యూట్స్ వీళ్ళ వ్యభిచారులతో సమానం అంటూ చేసినటువంటి వ్యాఖ్య. ఇప్పుడు తాజాగా ఈ వివాదం అంతా ఎందుకు వస్తుందంటే, sakshi మీడియాకి యాంకర్గా ఉండేటటువంటి, sakshi మీడియాకి న్యూస్ ప్రజెంటర్గా యాంకర్గా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు చాలా పెద్ద వివాదంలో చిక్కుకోవడము, ఆయన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అరెస్ట్ చేయడము. నిజానికి కొమ్మినేని శ్రీనివాసరావు లాంటి వాడిని అరెస్ట్ చేయడం అంటే ఒక సాహసం. ఎందుకంటే ఆయన దాదాపు ఐదు దశాబ్దాల జర్నలిజం, ఐదు దశాబ్దాల జర్నలిజం అంటే మూడు నాలుగు తరాల జర్నలిజాన్ని చూసినటువంటి వ్యక్తి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే కృష్ణా జిల్లాలో గన్నవరం నుంచి వచ్చి ఆయన ఈనాడులో స్టాఫ్ రిపోర్టర్గా బాధ్యతలు స్వీకరించడము. అంటే డెబ్బై ఎనిమిది అంటే ఆల్మోస్ట్ నలభై ఎనిమిది సంవత్సరాల సీనియారిటీ. ఎనభైవ దశకంలో వచ్చినటువంటి జర్నలిజాన్ని చూశారు ఆయన. అంటే సంప్రదాయబద్ధమైనటువంటి విలువలతో కూడినటువంటి జర్నలిజాన్ని చూసినటువంటి వ్యక్తి. అందులోని మే నెంబర్ వన్ పత్రికలో ఈనాడు పత్రికలో. తర్వాత రెండు వేల రెండు వరకు అంటే ఆల్మోస్ట్ డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల రెండు అంటే ఇరవై నాలుగు సంవత్సరాల పాటు మెయిన్ స్ట్రీమ్ జర్నలిజం ఈనాడు అంటే అగ్రశ్రేణి పత్రికలో ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఆయన హైదరాబాదు, ఢిల్లీ ఇలాంటి ప్రధానమైనటువంటి స్థానాలు మొత్తం నెట్వర్క్ అంటే ఈనాడుకి మొత్తం రిపోర్టింగ్ నెట్వర్క్కి సంబంధించినటువంటి అత్యున్నతమైనటువంటి స్థానాలు, అంటే అందరికీ గైడ్ చేసినటువంటి స్థాయిలో ఆయన పనిచేశారు. ఇంకా ఆ తర్వాత చూస్తే కనుక ఆంధ్రజ్యోతి రీఓపెన్ అయిన తర్వాత రాధాకృష్ణతో కలిసి ఆయన ఆంధ్రజ్యోతికి నెట్వర్క్ బ్యూరో ఇన్ఛార్జ్ లాంటి బాధ్యతలతోటి ఆంధ్రజ్యోతి పత్రిక తిరిగి నిలబడడానికి ఆయనకు ఉండేటటువంటి సోర్సులు ఇతరత్ర ఆరు ఏడేళ్ల పాటు ఆంధ్రజ్యోతిలో అంటే అది మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మళ్ళీ ఆయన కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వర్తించారు. తర్వాత ఎన్టీవీ ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిన తర్వాత ఎలక్ట్రానిక్ మీడియాలో ఆయన కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఎన్టీవీలో ఒక చర్చాకర్తగా అక్కడ ఉండేటటువంటి పాఠశాలకి ప్రిన్సిపల్ స్థాయిలో పాఠాలు చెప్పడం, కొత్త తరాన్ని జర్నలిస్టులు తయారు చేయడం, అలా ఎలక్ట్రానిక్ మీడియాలో ట్రెండ్ సృష్టించారు. ఇవన్నీ ఇప్పటికీ ఆ తర్వాత కాలంలో వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు తెలుగుదేశంతో విభేదాలు రావడం, తర్వాత sakshi లోకి రావడం, గడిచినటువంటి దశాబ్ద కాలంగా sakshi తరపున ఆయన మధ్యలో కొంతకాలం ప్రెస్ అకాడమీ అధ్యక్షుడిగా కూడా వ్యవహరిస్తూ కొద్ది కాలం మాత్రమే, తర్వాత మళ్ళీ sakshi లో పదేళ్ల నుంచి అంటే నలభై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి జర్నలిజం కెరియర్ కలిగినటువంటి వ్యక్తి. ఎనభై తొంభైలో ఉండేటటువంటి ట్రెడిషనల్, డెబ్బై ఎనభైలో ఉండేటటువంటి ట్రెడిషనల్ జర్నలిజము, తొంభైల నుంచి వచ్చినటువంటి పొలిటికల్ మార్పులు, రాజకీయము పేపర్లకి సంబంధాలు తేడాలు లేనటువంటి పరిస్థితులు తొంభైలో వచ్చింది. తర్వాత ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చినటువంటి ట్రెండ్స్ రెండు వేల పది ఆట పద్నాలుగు వరకు, రెండు వేల రెండు వేల నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆ ట్రెండ్స్ని చూడడం, ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వైరల్ ట్రెండ్ని చూడడం, ఇలా నాలుగైదు శకాలని నాలుగైదు తరాలని చూసినటువంటి జర్నలిస్ట్గా ksr కొమ్మినేని శ్రీనివాసరావుని చెప్తూ ఉంటారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయ వర్గాలకి, మీడియా వర్గాలకి అందరికీ తెలుసున్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నికల సరళికి సంబంధించి కొమ్మినేని ఒక సాధికారికమైనటువంటి రీసెర్చ్ ఓరియంటెడ్ పుస్తకాలు కూడా రాశారు. ఎందుకంటే శాసనసభలో ఎవరు ఎన్నికయ్యారు, ఎప్పుడెప్పుడు ఎవరు ఎన్నికయ్యారు, ఎవరెవరు ఏ ప్రసంగాలకు సంబంధించినటువంటి విషయాలు, విశేషాలు అనేక రకాలైన అంతటి సీనియర్ గైడ్ చేయగల, అంటే సమాజాన్ని మీడియాని గైడ్ చేయగలిగినంతటి ఉన్నత స్థాయి వ్యక్తి. అందువల్ల ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన్ని అరెస్ట్ చేయడం అనేది మీడియా వర్గాల్లోని రాజకీయ వర్గాల్లోని ఒక సెన్సేషనల్ ఈవెంట్గా మారింది. మామూలు సాధారణంగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఏవో పెట్టడము, అందరినీ అరెస్ట్ చేయడం జరుగుతుంది. జూనియర్లు ఎవరన్నా నోటికి వచ్చింది మాట్లాడితే అరెస్ట్ చేయడము మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా సాధారణం. కానీ ఇంత నలభై ఎనిమిది ఏళ్ల చరిత్ర కలిగినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉన్న కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేయడం అంటే ప్రభుత్వము ఖచ్చితమైనటువంటి ఆధారాలతోటే ముందుకెళ్ళిందని చెప్పాలి. అంతేకాకుండా ఈయన ఈయన అరెస్ట్ని మీడియా వర్గాలు కానీ, మీడియా సంఘాలు కానీ, పాత్రికేయులు కానీ ఎవరు ఖండించకపోవడం అనేది, అంటే ఈయన ఖచ్చితంగా తప్పు చేశాడు అంటే రాజకీయ ప్రభావానికి సీనియర్ జర్నలిస్టులు సైతం ఎలాగ గురవుతున్నారు అనే దానికి ksr యొక్క కేసు స్టడీగా మనం చెప్పాల్సి ఉంటుంది. సాధారణంగా మహిళల్ని గౌరవించడం అనేది జర్నలిజంలో ఒక ప్రాథమికమైనటువంటి ప్రమాణం. అది దానిని అతిక్రమించి వేశ్యలతోటి amaravati మీద నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అమరావతికి వ్యతిరేకమైనటువంటి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి వ్యతిరేకమైనటువంటి స్టాండ్, దాని మీద బురద జల్లాలి, amaravati మీద బురద జల్లాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో చర్చలు నిర్వహించడం. చర్చల్లో నిజానికి amaravati మీద బురద జల్లడానికి కూడా రాజకీయ కోణాల్లో సబ్జెక్ట్ పరంగా వెళ్ళొచ్చు. అమరావతిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, అభివృద్ధిలో కాంట్రాక్టులో జరుగుతున్నటువంటి పర్సంటేజ్లో అవినీతి, అను ఆశ్రిత పక్షపాతం అంటే నెపోటిజం తోటి కొంతమందికి స్థలాలు కేటాయించడం కావచ్చు, వాస్తవ అంచనాలను మించిన రే రెట్టింపు రేట్లు పలకడం కావచ్చు, లేదంటే కొత్తగా amaravati ఇప్పుడు ఉన్నటువంటి ముప్పై నాలుగు ఎకరాల ఎకరాలనే డెవలప్ చేయకుండా మళ్ళీ కొత్తగా భూ సమీకరణ చేస్తామని చెప్పడం, దీని వెనకాల ఉండేటటువంటి కోణాలు, అసలు అక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం అవసరం ఉందా లేదా, విజయవాడలో విమానాశ్రయం ఉండగానే, ఇలా అనేక కోణాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము విచక్షణ రహితంగా ఆంధ్రప్రదేశ్ వనరుల్ని దుర్వినియోగం చేస్తుంది, అవసరం లేనంత పర్యావరణాన్ని విధ్వంసానికి పాల్పడుతుంది. ఇలాగా ఒక పాజిటివ్ అండ్ పొలిటికల్ స్టాండే అది, వైఎస్ఆర్సీపీ పొలిటికల్ స్టాండ్నే ప్రొజెక్ట్ చేయొచ్చు, తప్పేం లేదు. కానీ మహిళల ఆత్మాభిమానాన్ని కించపరిచే విధంగా అమరావతిని చంద్రబాబు నాయుడు దేవతల రాజధాని అంటూ పదే పదే చెప్పడం ద్వారా తను ఎక్కడికో అమరావతిని తీసుకెళ్ళిపోతున్నాను అనేటటువంటి ప్రొజెక్షన్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉంటే అతన్ని కించపరచాలి, అమరావతిని ఏమీ కాదు అని చెప్పాలి అనేటటువంటి దురుద్దేశంతో ఒక ఒక వ్యక్తి కృష్ణరాజు అనేటటువంటి ఒక జర్నలిస్ట్ అనేటతోటి చర్చ పెట్టడము, వేశ్యలు ఉన్నారు, వేశ్యల రాజధాని అది అని చెప్పి ఆయన వ్యాఖ్యానించడము, ఈయన సపోర్ట్ చేయడం కమ్యూనిస్ట్ అంటే ఒక ఒక ప్రాంతాన్ని, ఒక ప్రాంతంలో ఉండేటటువంటి మహిళల్ని అవమానపరిచే విధంగా వేశ్యలతోటి పోల్స్తూ వేశ్యల రాజధాని అనడము, దాన్ని నవ్వుకుంటూ ఆస్వాదించడము, ఇది జర్నలిజం ప్రమాణాలకు ఏ మేరకు అని మహిళా సంఘాలు అక్కడ తీవ్రమైనటువంటి నిరసన, మహిళా కమిషన్ స్పందించడము, ఫిర్యాదులు చేయడము, వందల సంఖ్యలోనే ఫిర్యాదులు నమోదు కావడము, అరెస్ట్ కాక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. నిజానికి జర్నలిజం అనేటటువంటిది ఈ రోజుల్లో చూస్తే కనుక వేశ్యలైనా సరే వాళ్ళు ఆత్మాభిమానాన్ని మాత్రం వాళ్ళని కించపరిచే విధంగా ఏమీ ఉండదు. ఎందుకంటే నిజానికి వాళ్ళు వాళ్ళ యొక్క శరీరాన్ని వాళ్ళు తాను పుండై ఎదుటి వారికి పండాయి అంటూ ఒక సామెత ఉంటుంది. ఆ రకంగా తమ ఆరోగ్యాన్ని కోల్పోతూ తమ కడుపు పోషించుకోవడానికి ఏదో వ్యభిచార వృత్తికి దిగితే వాళ్ళేమి సమాజానికి తీవ్ర స్థాయిలో కానీ లేదంటే భవిష్యత్ తరాలను పాడు చేయడం కానీ కాకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు పణంగా పెట్టుకుంటూ వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి సంపదే శరీరం కనుక దాని ద్వారా నైతికమా అనైతికమా అనేది పక్కన పెడితే వాళ్ళ కడుపు పోషించుకోవడానికి చేసేటటువంటి ఒక వృత్తిగా ఉంటుంది. అందువల్ల వాళ్ళేమి సమాజానికి ద్రోహులు లేదంటే ఆత్మాభిమానం లేని వాళ్ళు కాదు. అందువల్ల వేశ్యలను కించపరిచే విధంగా చూడకూడదు. అయినా మహిళలు మొత్తాన్ని కూడా వేశ్యలుగా amaravati మొత్తం ప్రాంతాన్ని అంతా వేశ్యల రాజధానిగా అభివర్ణిస్తూ వీళ్ళు ఒక చర్చావేదిక నిర్వహించడం sakshi పత్రిక sakshi మీడియాలో అది తీవ్రమైనటువంటి విమర్శలకు దారితీయడం, అందులోని వాస్తవాలు కూడా లేనటువంటి విధంగా నిజానికి ఇప్పుడు ఇటీవల కాలంలో వచ్చినటువంటి సర్వేల్లో ఆంధ్రప్రదేశ్ వ్యభిచార వృత్తిలో రెండో స్థానంలో ఉంది, కర్ణాటక మొదటి స్థానంలో ఉందంటూ తాజాగా కొత్తగా వచ్చినటువంటి గణాంకాలు వెల్లడిస్తున్నాయి. కానీ నిజానికి ఇరవై ఇరవై ఒకటిలో ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ కంట్రోల్ కమిటీ, భారత ఆరోగ్య శాఖ కలిపి చేసినటువంటి సర్వేలో ఇరవై ఇరవై ఒకటి సర్వేలో నెంబర్ వన్గా ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇరవై ఇరవై రెండులో మళ్ళీ భారత ఆరోగ్య సంస్థ చే భారతదేశ ఆరోగ్య శాఖ చేసినటువంటి దాంట్లో కూడా నెంబర్ వన్గా ఉంది ఇరవై ఇరవై రెండులో. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే అనుకోవచ్చు. ఇప్పుడు నెంబర్ టూకి వచ్చింది, కర్ణాటక నెంబర్ వన్లోకి వచ్చింది. ఇది ఓవరాల్గా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి డేటాను దృష్టిలో పెట్టుకుని ఈ ఫిగర్స్ని, ప్రొజెక్టెడ్ ఫిగర్స్ని ఇచ్చారు. అది అది వేరే అంశం. కానీ నిజానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ amaravati రాజధానిగా ఏర్పాటు అయిన తర్వాత amaravati వ్యభిచార కేంద్రంగా మారిపోయింది. అక్కడ ఉండేటటువంటి వాళ్ళంతా వేశ్యల రాజధాని అది అనేటటువంటి ధోరణిలో తీవ్రమైనటువంటి ఆ ప్రాంతాన్ని అవమానపరచడము, మహిళలను అవమానపరచడము, ప్రభుత్వాన్ని లేదా చంద్రబాబు నాయుడిని కించపరుస్తున్నాము, హేళన చేస్తున్నాము, వెటకారం చేస్తున్నాము అనేటటువంటి ఆ దుగ్ధతోటి పరిధులు పరిమితులు అతిక్రమించి కనీస నైతిక ప్రమాణాలు, జర్నలిజం ప్రమాణాలని వదిలిపెట్టేసేసి ఈ చర్చ జరపడంతో ఇంతటి వివాదం చెలరేగింది. కనీసం జర్నలిస్టులు కూడా నలభై ఎనిమిదేళ్ల పాటు అంటే దాదాపు కొన్ని వేల మందికి ఈయన మార్గదర్శకత్వం వహించి ఉంటారు. ఈనాడులో ఈనాడులో రిపోర్టర్లు, కాంట్రిబ్యూటర్లు, సబ్ ఎడిటర్లు, ఆంధ్రజ్యోతిలో సబ్ ఎడిటర్లు, రిపోర్టర్లు, ఎన్టీవీ వ్యవస్థాపన నుంచి ఆ సంస్థలో పనిచేసినటువంటి వాళ్ళు, sakshi గ్రూప్లో ఈయన కొన్ని వందల వేల మందికి గైడెన్స్ చేయడం, ప్రెస్ అకాడమీ చైర్మన్గా పనిచేయడం, ఇంతమందితోటి ఇన్ని వేల మందిని గైడ్ చేసినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు ఈ తప్పు చేయడంతో ఇప్పుడు ఆ కృష్ణరాజు అనే వ్యక్తి ఎవరికి ముక్కు ముఖం తెలియనటువంటి వ్యక్తి, తనంతట తాను స్వయంగానే ఎడిటర్స్ సంఘం అధ్యక్షుడని ప్రకటించుకున్నటువంటి వ్యక్తి. కానీ కొమ్మినేని శ్రీనివాసరావు తెలుగు మీడియా మొత్తానికి తెలిసిన వ్యక్తి, తెలుగు రాజకీయవేత్తలందరికీ తెలిసిన వ్యక్తి. అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి స్టాండ్ తీసుకున్న, అంతకుముందు అయితే కనుక ఈనాడులోని జ్యోతిలోని పనిచేసినప్పుడు తెలుగుదేశానికి అనుకూలమైన స్టాండ్ తీసుకున్నా అది వ్యక్తిగతం. కానీ వృత్తి ప్రమాణాలను సైతం పక్కన పెట్టేసేటటువంటి విధంగా ఒక ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా వ్యభిచార కేంద్రం అని చెప్పడం కానీ, మహిళల్ని కించపరిచే విధంగా ఉండడం కానీ ఇది చాలా తీవ్రమైనటువంటి అభ్యంతరకరమైనటువంటి చర్చ. ఇది ఒక గుణపాఠంగానే మెయిన్ స్ట్రీమ్ మీడియా చూడాల్సి ఉంటుంది. నిజానికి ఇప్పుడు అసలు నిజానికి ఒక శరీరాన్ని నమ్ముకుని బ్రతికేటటువంటి మహిళలు వాళ్ళకంటే కూడా జర్నలిజాన్ని అంటే తమ ఆలోచన శక్తిని, సమాజానికి ఉపయోగపడాల్సినటువంటి తమ విజ్ఞానాన్ని, సమాచార సాధనా శక్తిని కేవలం ఒక రాజకీయ పార్టీకి అమ్మేసుకుంటూ ఆ రాజకీయ పార్టీ అడుగులకు మత్తు మడుగులొత్తుతూ ఆ రాజకీయ పార్టీ ఆలోచనలే ప్రపంచం ఆలోచనలు కావాలంటూ చర్చలు జరుపుతున్నటువంటి ఆ రకమైనటువంటి వార్తలు రాస్తున్నటువంటి జర్నలిస్టులు వ్యభిచారులు వేశ్యల కంటే కూడా ఏమన్నా ఎక్కువ అనేటటువంటి ప్రశ్న తలెత్తుతుంది. అందువల్ల మనము ఎదుటి వాళ్ళ వైపు వేలెత్తి చూపేటప్పుడు నాలుగు వేలు మన వైపు అనేటటువంటి ఇది ఉంటుంది. అందువల్ల జర్నలిజంలో ప్రమాణాలు చాలా తీవ్ర స్థాయిలో పడిపోయినాయి. సోషల్ మీడియాలో ఎవరు పడితే ఏది పడితే అది మాట్లాడతారు. కానీ రెండు మూడు తరాల జర్నలిజాన్ని చూసినటువంటి ksr లాంటి వాళ్ళు కూడా తెలుగు మీడియాలో ధోరణుల్ని, వృత్తిపరమైనటువంటి బలహీనతల్ని, వృత్తిపరమైనటువంటి అధో గతిని సూచించే విధంగా చర్చలు జరపడము, ఇప్పుడు కేసుల్లో పడడం అనేది తెలుగు జర్నలిజానికి ఇది ఒక పెద్ద గుణపాఠంగా మనం చెప్పుకోవాలి.